ఓకే మాస్టర్స్, మెల్లగా చేతులు కళ్ళపైన. Five four three two one zero. నెమ్మదిగా చేతులు తీసి కళ్ళు మౌనంగా ఉందాం. మన పని ఈరోజు నోరు మూసుకొని ఉండడం, శక్తిని పెంచుకోవడం, శక్తిని వృధా కాకుండా కాపాడుకోవడం. మనం చనిపోవడానికి కారణము మన మాట, మన ఆలోచన, మన చేష్టలు, మన శ్వాస. శ్వాస తీసుకున్నప్పుడల్లా శక్తి పోతుంది. మనం ఆలోచించినప్పుడు శక్తి పోతుంది, శ్వాస ఆడుతుంది, ఒకసారి ఆడుతుంది, ఇంత శక్తి పోయింది. ఒకసారి ఏదో ఆలోచించినాము, ఇంత శక్తి పోయింది.
దేని శక్తి పోతుంది? శరీరానికి శక్తి పోతుంది. శరీరానికి శక్తి పోయి వృద్ధాప్యం వస్తుంది. అంటే చర్మం ముడతలు పడుతుంది, కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. ఈ కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, ముడతలు పడుతుంది శరీరం అంటే ఎవరు అంటే బాడీ. మనసుకేం కాదు అది. మనసు ఏమన్నా ఫిజికల్ కండ కనిపించేది కాదు కదా, నశించిపోతుంది. ఆత్మకేం కాదు, మనసుకు ఆత్మకి ఏం కాదు అసలు. వచ్చేది మొత్తం ఏంటంటే శరీరానికి వస్తుంది. మనకి ఎంత శక్తి తగ్గిపోతే అంత శరీరం మీద ప్రభావం చూపుతుంది. చూడండి, మాట్లాడితే పోతుంది, ఆలోచిస్తే పోతుంది, ఎక్కువ పనులు చేస్తే పోతుంది. శరీరానికి మొత్తం డ్యామేజ్ మొత్తం దేహం మీద పడుతుంది. అందుకే శరీరానికి రోగాలు ఎక్కువ ఉన్నాయి, డాక్టర్లు ఎక్కువ ఉన్నారు. డాక్టర్లు ఎందుకు పెరిగిపోతున్నారు అంటే రోగాలు ఎక్కువైనాయి. ఈ మౌనము ధ్యానం అనేది ఇది ఒక అద్భుతమైన మందు, మెడిసిన్. బుద్ధుడు అంటున్నాడు, నా దగ్గర ఒక అద్భుతమైన మందు ఉంది అన్నాడు. ఏ మందు స్వామి చెప్పు ఒకసారి అంటే, నా దగ్గర ఎరుక అనే మందు ఉంది అన్నాడు. ఎరుక అంటే awareness, నీ మీద నీకు ధ్యాస, మనసు నీ దగ్గర ఉన్నప్పుడు, పని మీద ధ్యాస, తినేటప్పుడు తిండి మీద ధ్యాస, నీ మనసు నీ దగ్గర ఉండడమే ఎరుక. ఆ ఎరుక అనేది మీకు మనకు చిన్నగా అనిపిస్తుంది కానీ అది భగవంతుని యొక్క స్థితి, అది దైవ స్థితి, ఆధ్యాత్మిక స్థితి. అది ఎరుక అంటే అక్కడ మనసు పనిచేయదు, లోపల ఉండే చైతన్యం పనిచేస్తుంది. మీకు రాత్రి ఇట్లా ఇంజురీ అయినప్పుడు నేను డాక్టర్ని కాబట్టి కొద్దిగా వైద్యం తెలుసు కాబట్టి నన్ను నేను ఫిజికల్గా కాపాడుకున్నా. ఎప్పుడైనా బ్లడ్ పోతుందంటే ఇమ్మీడియట్గా ఐస్ పెట్టండి. ఐస్ పెడితే బాగా పది నిమిషాలు బ్లడ్ క్లాట్ అయ్యి బ్లడ్ లాస్ కామనం. ఎక్కడ దెబ్బ తాకినా సరే. ఏదైనా కాలింది అనుకోండి బాగా వేడి వేడిగా కూల్ వాటర్లో పెట్టండి, ఎక్కువ లోపలికి డ్యామేజ్ కాదనమాట. ఎక్కువ ఉడకదు, ఇంకా ఉడికిన కాడికి ఉడికి మంచిగా అయిపోతుంది. మీరు ఒక అర్ధ గంటగా నా ఐస్ మీద కానీ పెడితే కాలినప్పుడు మంట కానీ నూనె కానీ అర్ధ గంట తర్వాత ఒక నొప్పే ఉండదు.
నాకు తాకింది బ్లడ్ పోతుంది, నన్ను నేను రక్షించుకోవాలి. ఎలకల పడుకున్నా, పండుకుంటే రక్తం తక్కువ అవుతుంది, కూర్చుంటే ఎక్కువ కారుతుంది, ఇట్లా నిలబడితే కూడా నడిస్తే ఎక్కువ అవుతుంది. అందుకే అంబులెన్స్ కదలకుండా తీసుకుపోతారు పండబెట్టుకొని, పేషెంట్కి ఎక్కువ డ్యామేజ్ కాకుండా. మా వాళ్ళు ఐస్ తీసుకొచ్చి పెట్టి పెట్టంగా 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 అది బ్లడ్ చాలా మటుకు తగ్గిపోయింది. నాకు అట్లా ఇంజూరీ అయ్యి బ్లడ్ పోతుంది, కానీ నా ఆలోచన ఏముందంటే రేపు ఎక్కడ ఎట్లా వాళ్ళు కానీ ఆలోచన చేస్తున్నాను. చూడండి, రేపు నేను ఎట్లా వెళ్ళాలి ఎక్కడికి, నాకు తెల్లాటలకు రక్తం పోకుండా అయితే చాలు. పుండు ఉంటే మనకు ఒక దెబ్బ ఎప్పుడైనా బాగా చేసుకుంటా, కానీ ఎందుకంటే బ్లీడింగ్ అవుతుంటే నడవలేం కదా. ధ్యానంలో కూర్చొని నన్ను నేను కంట్రోల్ చేసుకున్నా, రక్తం పోకుండా. నా మనసుకు ఆదేశాలు పంపిస్తాను నేను, నాకు రక్తం ఆగిపోవాలి, నాకు రేపు పనులు చాలా ఉన్నాయి. మా ఇంట్లో అయ్యో ఇట్లా అట్లా అంటే మీరు నోరు మూసుకొని ఊరుకున్నావు అని చెప్పిన మీకేం తెలియదు అసలు అని నన్ను నేను హిప్నాటిజం చేసుకొని తెల్లాలు ధ్యానం పండుకొని కూర్చొని చల్ల నీళ్ళు తాగిన, ఫ్రిడ్జ్ వాటర్ తాగిన, ఒక ట్యాబ్లెట్ దంచి దీనికి వేసి బ్యాండేజ్ పెట్టుకున్నా, బాగుంది. నేను కానీ ఏమనుకుంటే కన్నా నన్ను ఆటలు వేసుకొని పోతారు, పోయి కుట్లేపిస్తాను నాకు. ఇదంతా ధ్యానం యొక్క శక్తి, ఆత్మజ్ఞానం. మీకైనా ఎప్పుడైనా ఏమైనా అయిందంటే ధ్యానంలో కూర్చోండి, కూర్చొని దాన్నే గమనిస్తుండు. నేను ధ్యానంలో కూర్చొని ఈ దెబ్బను గమనిస్తూ కూర్చుని అట్లే ధ్యానంలో కూర్చున్నాను అనమాట. దీన్ని గమనిస్తున్నా, గమనించంగా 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 బ్లడ్ అయిపోతుంది, మంచిగా. మీకు కూడా ఏదన్నా పెయిన్ వస్తే, కడుపులో నొప్పి కానీ, హార్ట్ పెయిన్ కానీ, లేకుంటే ఏదన్నా తిట్టినా ఎవరన్నా బాధ పెట్టినా దాన్నే గమనిస్తూ కూర్చోండి ఒక గంట రెండు గంటలు, దాన్ని తీర్పు చెప్పకండి. అందుకే మౌనంగా ఉంటే మనకు అన్ని లాభాలు వస్తాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది మౌనంగా ఉంటే, మాటల శక్తి పోకుండా కాపాడుకుంటాము. అన్ని రోగాలకు మౌనం అద్భుతంగా పనిచేస్తుంది. శరీరము పనిచేస్తుంది, ఫిజికల్ బాడీ, మొండెము, గొంతు మాట్లాడుతుంది, మనసు ఆలోచిస్తుంది. మనసులోకి వెళ్ళి ఆలోచనలు వస్తాయి, గొంతుకెళ్ళి మాటలు వస్తాయి. మొండెం ఈ గొంతు నుంచి కిందికి ఉంది కదా, ఇది పనులు చేస్తుంది. ఇవి వేరే వేరే కానీ కలుసుకొని ఉన్నాయి.
బాగా అర్థం చేసుకుంటే ఈ శరీరము ఒకటే, కానీ ఇందులో చేతులు వేరే, కాళ్ళు వేరే, కళ్ళు వేరే, ముక్కు వేరే, నాలుక వేరే, చెవులు వేరే, వివిధ భాగాలు ఉన్నాయి. కానీ శరీరానికి ఏమన్నా అయ్యిందనుకోండి, అన్ని అవయవాలు హెల్ప్ చేస్తాయి. మీ కంట్లో ఏదన్నా రాయి పడింది, చెయ్యి పోయి తీస్తుంది. కంట్లో ఏమన్నా అయితే చెయ్యి పోయి తీస్తుంది. కాలుకు ముళ్ళు నాటింది అనుకోండి, చెయ్యి పోయి ముళ్ళు తీస్తుంది. ఆయింట్మెంట్ అంటిస్తుంది, చెయ్యి తుడుస్తుంది మంచిగా, ఏమన్నా అయితే చెయ్యి తుడుస్తుంది. అంటే ఏ భాగానికైనా ఏమన్నా అయితే వేరే అవయవం పనిచేస్తుంది. అయ్యో ఇది ఇది ఇట్లా కదని. అది ఎంత నిజమో, శరీరం ఒకటే, భాగాలు వేరే వేరేగా ఉన్నాయి. మన లోపల ఉండే ఆత్మ ఒకటే, మనుషులు వేరే వేరేగా ఉన్నారు, రూపాలు వేరే వేరేగా ఉన్నాయి. కానీ నడిపించే ఆత్మ సేమ్. నాదేందో మీది అదే, మీదేందో కృష్ణుంది అదే, ఆయనది ఏందో బుద్ధుంది అదే, విష్ణుమూర్తి అదే, సేమ్. కానీ రూపాలు వేరే వేరేగా, పనులు వేరే వేరేగా ఉన్నాయి. అందుకే కంటే ఏమన్నా వాడికి చెయ్యి ఎట్లా తీస్తుందో, పక్క వాళ్ళకు దుఃఖం ఉన్నప్పుడు, బాధపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు మనల్ని కాపాడతారు. ఎందుకు? లోపల ఉన్నది ఒకటే కాబట్టి. అందుకే ధ్యానం ధ్యానం చేసినాక, జ్ఞానం వచ్చినాక చెప్పలేకుండా ఉండలేము, ఖచ్చితంగా చెప్పే తీరుతాం. ఎందుకు? అందరం లోపల ఒకటే పదార్థం ఉంది, వాళ్ళను కూడా బయటపడగొట్టాలి అనే భావన కలుగుతుంది అన్నమాట. బుద్ధునికి అట్లే కలిగింది, కృష్ణునికి అట్లే కలుగుతుంది, బ్రహ్మంగారికి అందరికి కూడా ఎట్లా కలిగింది? అంతా నేనే ఉన్నా, సేమ్ పదార్థం ఉంది లోపల, బయట రూపాలు వేరే వేరేగా ఉన్నాయి. వాళ్ళ దుఃఖాన్ని పోగొట్టాలి. కాలుకు ముళ్ళు నాటి నొప్పి లేస్తుంటే చెయ్యి పోయి ఆయింట్మెంట్ అంటిస్తారు తక్కువగా నీకు. అది ఎట్లనో మనం కూడా ఒకరికొకరము హెల్ప్ చేసుకుంటున్నాం అన్నమాట. పదార్థం ఒకటే కాబట్టి. ఆలోచనలు మనసు నుంచి వస్తాయి. ఎట్లాంటి ఆలోచన రాకోకో పట్టించుకోవు. ఎటువంటి ఆలోచనలు వచ్చినా పట్టించుకోకుండా ఉండగలగాలి మనం. అప్పుడు మనం అన్నిటికెళ్ళి బయటపడతాం. చూడండి, మీకు వచ్చిన ఆలోచనలు కన్నా మీరు అయ్యో ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని కన్నా ఆలోచనలు కన్నా నమ్మితే, వాటి మీద ఎక్కువగా మీరు ఇది చేసుకున్నారనుకో, నెత్తిన వస్తుంది, బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది. ఏమన్నా ఆలోచించుకోకుండా మనసు నేను పట్టించుకోను అని మనం తిష్టేసుకొని కూర్చున్నాం అనుకో, మీకు తలనొప్పి ఎందుకు వస్తుంది, బీపీ ఎందుకు వస్తుంది, షుగర్ ఎందుకు వస్తుంది, మీ శరీరం ఎందుకు డ్యామేజ్ అవుతుంది? ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చినాయి? క్రిటిక్ ఆలోచనలన్నీ ఇంత అధ్వానంగా మనం ఎందుకున్నాము అంటే మొత్తం చెత్త నింపి పెట్టింది మనకు పుట్టినప్పటి నుంచి. వాళ్ళెవరు? ఇంటి పక్కల వాళ్ళు, ఇంటి ముందర వాళ్ళు, మన అమ్మ నాయన, తల్లిదండ్రులు, మన ఫ్యామిలీ, బయటి ఫ్యామిలీ అంతా కలిసి చిన్న ఉన్నప్పటి నుంచి ఇది ఇట్లా చూడు, అట్లా చూడు, ఏటివి ఏటివి అన్నీ వాళ్ళకి తెలియక మనకు తెచ్చి మన బుర్రలో నింపిపోయి ఇప్పుడు ఏం చెప్పనీకపోయినా అర్థం కాకుండా మనకు. వాళ్ళు ఏం చెప్తుందో అది చెప్తేనే అర్థమవుతుంది, మిగతా చెప్పనీకపోతే అర్థం కాదు. ఎందుకు? వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇక్కడ ఫీడ్ అయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఆ పాతదంతా తీసేసి ఆ చెత్తంతా తీసుకొని ధ్యానంలో కొంత ఆధ్యాత్మిక శాస్త్రాన్ని, ఆత్మశాస్త్రాన్ని, దైవశాస్త్రాన్ని, ముక్తి మార్గాన్ని మనం వింటున్నాం, తెలుసుకుంటున్నాం అన్నమాట. మళ్ళీ మనం ఇప్పుడు జీవితము కొత్త మలుపు తిరుగుతుంది. పాత జీవితం పోయి కొత్త జీవితం వస్తుంది మనకు. పాతవన్నీ బోరు తీసుకొచ్చింది మనం. ఇప్పుడు కొత్త లైఫ్, ఎన్నో విషయాలు అర్థమవుతాయి. పత్రిసార్ పుణ్యాన మనందరి ధ్యానం అందింది కదా. సార్ ఏం చెప్పిందంటే ఒక సత్యం చెప్పింది. ఈ సృష్టిలో ఈ భూలోకం లాంటి లోకాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఒక్క భూలోకాన్ని నేను మార్చగలుగుతున్నా అన్నాడు. ఇటువంటి లోకాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఎవరు మార్చలే. మొట్టమొదటిసారి భూలోకాన్ని నేను మార్ నేను మార్చడానికి వచ్చిందని చెప్పినాయి. మనందరం ఇట్లా కూర్చున్నామంటే కారణం ఆయనే. ఏదో గురువు ఆయన తెలిసింది మనకు చెప్పిండు, మనం మంచిగా చేసుకుంటున్నాం, హ్యాపీగా ఉంటాం. ఏమైనా రోగాలు అవి వస్తాయి కదా, పట్టించుకోకుండా అయిపోతుంది. ఆలోచనలు ఎట్లనన్నా రాని, పాపిష్టి ఆలోచనలన్నా రాని, పుణ్యంతో ఉన్న ఆలోచనలు వచ్చినా పట్టించుకోకూడదు. దాంట్లో నుంచి మనకు ఉపయోగం లేదు. నేను చెడిపోతానేమో, జబ్బు ఎక్కువవుతుందేమో అని నష్టపరిచే ఆలోచనలు వచ్చినప్పుడు కట్ చేసి నాకేం కాదు అని మీ మనసుకు చెప్పండి. అది అంతటితో ఆగిపోతుంది. మంచి ఆలోచనలు వచ్చినాయి, ఓకే నేను చేయగలుగుతా అని ముందుకెళ్ళాలి. ఆలోచనల మీద ధ్యాస. ఓకే, ఆలోచనలు పాపము లేదు, పుణ్యం లేదు, ఎవరి బుద్ధి ఉన్నట్టు వాళ్ళు ఆలోచించుకోవచ్చు. ఎందుకు అట్లా ఉందంటే మనసు అనేది వేరే లోకం నుంచి తెచ్చుకున్నాం మనం. ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? ఏ ఈ ఏ లోకానికి సంబంధించిన శరీరం ఇది? భూలోకానికి సంబంధించిన శరీరం ఇది. ఇక్కడనే వేసిపోతాం మనం, పడేసిపోతాం. మనసు ఏ లోకానికి సంబంధించింది మళ్ళా అట్లా ఆలోచింపజేస్తుంది, ఏడిపిస్తుంది, నవ్విస్తుంది మనసు. అది ఎక్కడి నుంచి తెచ్చుకున్నామంటే ఆత్మ వచ్చేటప్పుడు తెచ్చుకున్నది మనసును. అది ఈ లోకానికి సంబంధించింది కాదు. అందుకే ఈ లోకం గురించి అది ఆలోచించినప్పుడు మనం పట్టించుకోవద్దు. ఓకే, ఆలోచనలు మనకు సంబంధం లేదు. ఎంత పట్టించుకోకుండా ఉంటే అంత హ్యాపీగా ఉంటాం. చేష్టలు అంటే పనులు ఎవరికి సంబంధించిన వాళ్ళవి, అవి కూడా మనం పట్టించుకోవద్దు. మంది పనులు పట్టించుకోవద్దు మనం. మన కుటుంబ సభ్యులు ఏమైనా వేరే పనులు చేస్తుంటే చేయనియాలి, ప్రోత్సహించాలి. ఎందుకు అంటే ఆ కర్మలు, ఆ పనులు వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళు తక్కువ జన్మలు తీసుకున్నారు కాబట్టి, వాళ్ళు ఆ పనులు చేయనీకి వచ్చింది కాబట్టి మనం వాళ్ళని ఏమనకూడదు. నోరు మూసుకొని ఊరుకుండాలి. నోరు మూసుకొని ఊరుకున్నా అని చెప్పేది అందుకొరకే మౌనంగా ఉన్నవారు ఎందుకు అంటున్నామంటే మంది పనులు, మంది విషయాలు మనం దూరకూడదు. ఎవరి పని వాళ్ళకు ఉంటుంది సృష్టిలో. ఆ ఎమ్మెల్యే అట్లా ఉంటాడు, ఆ ఎంపీ అట్లా ఉంటాడు, ఆ దొంగ అట్లా ఉంటాడు, ఆ గూండా అట్లా ఉంటాడు, ఆ రౌడీ అట్లా ఉంటాడు, ఆ మోసగాడు అట్లా ఉంటాడు. వాడు ఉండని చూస్తున్నాం. ఓకే, ఖాళీ. ఒక ఆయన సార్ని అడిగింది, వాడు ముప్పై సంవత్సరాల సార్ అట్లనే చేస్తున్నాడు, మరి ఎట్లా చూడకుండా ఉండాలి, వాడు తొందరగా మారడా, తొందరగా చేంజ్ కావాలి కదా అంటే సారు తిట్టిండు. వాడు మళ్ళా జన్మలో నేర్చుకుంటాడు రా, నీకెందుకు కావాలి అన్నాడు. వాడు ఇంకా పది జన్మలు పడుతుంది వాడు నేర్చుకుంది, నీకెందుకు అంత ఆయాసం అవుతుంది, ఇంకా చూడరాదు అన్నాడు. నీకు చూడడానికైనా బరువు అవుతుంది, ఎప్పుడైనా నేర్చుకొని నువ్వు ఇలా స్కూల్కి వేసేసాను, రే రేపే పాస్ అవుతారా వాడు స్టూడెంట్. ఎన్నో సంవత్సరాలు పడుతుంది టెన్త్ క్లాస్ పాస్ దానికే. అట్లా వాళ్ళు కూడా ధ్యానంలో రానికే టైం పడుతుంది, మోక్షం దొరకడానికి టైం పడుతుంది, ఇంకా ఎన్నో జన్మలు మోయాల్సి వస్తుంది. వాళ్ళు తక్కువ జన్మలు తీసుకున్నారు, కొత్త కొత్తగా వచ్చింది భూమి మీదకి వాళ్ళు. వాళ్ళెమ్మడి మనం పడితే ఎట్లా? చెప్పు వదిలేయి, చేష్టలు చెప్పాలి వదిలేయాలి. ధ్యానం కూడా చెప్పాలి, చేసి లేకుండా లేదు నాయన నీ ఇష్టం అని చెప్పాలి, వదిలేయాలి. మాంసం తినకని చెప్పాలి, వాడు బంద్ చేయడు. వాడు ఇంకా ఎక్కువ ఎక్కువ తిన్నా తినొచ్చు కూడా మనం తినకంటే కన్నా. ఎందుకు? వాడు ఆ చేయనికి వచ్చింది భూమి, బాగా తిని తాగనికి వచ్చింది వాడు. వినరు మన మాట వినరు వాళ్ళు.
చేష్టలు తల్లిదండ్రులే కానీ, అత్తమామయ్య కానీ, మరుదులైనా ఎవరైనా కానీ, నీవు తప్ప పక్కా పర్సన్ ఎవరైనా సరే వాళ్ళు అట్లా ఉంటారు. వాళ్ళ గురించి మనం ఫికర్ చేయకూడదు. వాళ్ళు కొద్ది రోజులైనాక మారుతారు. ఒక ఆయన డబ్బలు డబ్బలు సిగరెట్ తాగుతున్నాడు, మనం చెప్తున్నాడు వాడు ఎప్పుడు వింటాడంటే ఏదో క్యాన్సర్ వస్తే ఉన్నట్లే, డాక్టర్ బంద్ చేయంటే బంద్ చేస్తాడు, అంతే. చేస్తారు అలా ఉన్నాయి. మాటలు పట్టించుకున్నాం మనం. ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నాం ఇప్పుడు అంటే పొద్దు నుంచి మనం నిన్న మొన్న ఎన్ని వేస్ట్ మాటలు మాట్లాడినామో, అనవసరంగా మందికి పంచాయతీలు పెట్టిస్తుంది కదా, కొట్లాటలు పెట్టిస్తుంది, మందిని మన మాటల ద్వారా ఏడిపిస్తుంది కదా అని మనకి ఈరోజు అర్థమవుతుంది. బాబా మాట మాట్లాడకూడదు, మట్టు ఉండాలి అనేది మనకు ఈరోజు అర్థమవుతుంది. ఎంత మట్టు ఉంటే, ఎంత మాట్లాడకుండా ఉంటే ఎంత హాయిగా ఉంది కదా, ఎంత మంచిగా ఉన్నా కదా నేను, ఎంత సంతోషంగా ఉన్నా. పుట్టి అనవసరంగా మాట్లాడి మాట్లాడి మాట శక్తి వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగింది. అసలు భూమి మీద చెప్పేది ఏం లేదు, చేసేదే ఉంది. ఏంది ధ్యానం చేసేది. చెప్తే కన్నా మారితే ఇదార భూమండలం మొత్తం ధ్యానం అయిపోయేది. అందరు కూర తినకుండా మాంసం తినకుండా అందరు ధ్యానంలో కూర్చున్నారు. వాళ్ళు ఎందుకు తింటలేరు వాళ్ళు అంటే వాళ్ళు వినరు. వాళ్ళు మనము మాటలు సరి చేసుకున్నాం. మాటలు ఎట్లా సరి చేసుకోవాలంటే ఈ మాటల ద్వారా మన దగ్గర పవర్ ఎక్కువ ఉండాలి, శక్తి ఎక్కువ ఉండాలి. తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు ఇక్కడ నిలదీయాలి, అట్లా మాట్లాడకని చెప్పాలి. మాటలు సరిచేయడానికి వచ్చిన మనం భూమి మీదకి వాక్క్షేత్రాన్ని సరిచేయాలి. మన మాటలు మంత్రాలు అయ్యి వేరే వాళ్ళ మీద ప్రభావం చూస్తున్నాయి. ఫస్ట్ నిన్ను నాశనం చేసినాక పక్క వాళ్ళని నాశనం చేస్తాను. నీ పక్షపాతం వచ్చిపోను అని నువ్వు తిడితే నీకు వచ్చినాక వాళ్ళు, ఎందుకంటే నీ మైండ్ నీ శరీరాన్ని ఫస్ట్ ఇబ్బంది చేస్తుంది. నువ్వు ఆ మాట అన్నావు కాబట్టి నీ శరీరం మీద ప్రభావం చూపుతుంది. చూపినాక వాళ్ళ మీద పోతుంది. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు నీ చెప్పిన మాటను పట్టించుకుంటే, నేను ఒక వ్యక్తిని శపించిన, నీవు వారం రోజులు చచ్చిపోవుగాక అన్న. వాళ్ళు కానీ ఆ మాట ఏమి పట్టించుకోకుండా కానీ ఉంటే, అది నేను చచ్చిపోతా, నేను మంచిగా ఉంటా అందుకన నా మాట మీద పట్టించుకున్నకుండా వాళ్ళకి ఏం కాదు, పట్టించుకుంటేనే వస్తుంది. అయ్యో నేను వారానికి ఎక్కువ బతానంటే చచ్చిపోతానంట ఆయన అని కానీ మీరు పదే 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 ఆలోచిస్తే నిజంగా చావు దగ్గరికి అవుతుంది. మాటలు సరి చేసుకోవాలి మనం. మాటలు సరి చేసుకోకపోతే ప్రహ్లాదుడు తండ్రిని చంపేసిండు హిరణ్యకశ్యపుడు. చేష్టలు కాడ ఏమనలే, కొట్టినా తిట్టినా ఏనులతో దొక్కించినా ఏమనలేదు. ఎందుకంటే మా నాన్న చేష్టలు అట్లే ఉంటాయి, వీటి రాక్షసులు కొడితే కొట్టకోక ఏమైనా చేయండి అనుకున్నాడు. కానీ మాటలు సరి చేయక వచ్చేటాలకు తండ్రిని తీసేసి చంపేసిండు. ఎందుకంటే ఇది ఇది మంచి పద్ధతి కాదు. రాముని కన్నా ప్రహ్లాదుడు గొప్పవాడు. రాముడేమో తండ్రి మాట మీద ధ్యాస పెట్టిండు. నాయన నువ్వు వెళ్ళిపో అడవుల కంటే మంచిది నాయన, తండ్రి గొప్పవాడు, అది చెడ్డ పనినా కాకోకో అని పోయిండు. ప్రహ్లాదుడు వాడు నిలదీస్తాడు. నిలదీసి దాన్ని సరి చేసే ప్రయత్నం చేసిండు ప్రహ్లాదుడు. కృష్ణుడు కూడా ఆ మహాభారతంలో ఎంతో మందిని మాటలు సరి చేసిండు. అర్జునుడు తిట్టిండు మాటలు మాట్లాడితే, అర్జునాన్ని తెలియకపోతే ఊరికే ఉండు కానీ అనవసరంగా మాట్లాడుతున్నావు చూడు నువ్వు అని చెప్పి అతని మాటలు సరిచేసే ప్రయత్నం చేసిండు. మన మాట మంత్రాలు అవుతాయి కాబట్టి మనం నోరు మూసుకొని కూర్చునాలి. నువ్వు ఒకవేళ మంచిగా మాట్లాడితే మాట్లాడలేకుంటే ఉట్టే ఉండు, నెగిటివ్ మాట్లాడకూడదు, వేస్ట్ మాటలు మాట్లాడకూడదు. మనం మాటలు మంత్రాలు అవుతాయి, పక్క వాళ్ళ మీద ప్రభావం చూపుతుంది అది. ఇప్పుడు ఆ జడ్జి ఏం చేస్తాడు, తీర్పు చెప్తాడు అనమాట. ఇతన్ని ఆరు నెలలు జైలు శిక్ష చేయండి అంటే కరెక్ట్ ఆరు నెలలు జైలు శిక్ష పడుతుంది మాట. ఆడ చేష్టలు కాదు, ఆలోచనలు కావు. వకీళ్ళు మాట్లాడుతున్నారు అక్కడ, మొత్తం మాటల యుద్ధం ఉంటుంది కోర్టులో. మాటలను బట్టి ఆ వకీలు చెప్పిన మాటలను బట్టి ఆ జడ్జిమెంట్ చేస్తాడు ఆయన. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు జడ్జి. ఒక ఐదేళ్ళు పదేళ్ళు వాయిదాలు వేస్తూ వేస్తూ ఆ వకీలు చెప్పినవన్నీ తీసుకొని తన బుర్రనంతా వాడుకొని తీర్పు చెప్తాడు అన్నమాట. ఎందుకంటే ఒక్క మాట తక్కువ పోకూడదు, నేను అనవసరంగా శిక్షించకూడదు వాళ్ళని. నేను నేను కానీ నోట్లకి ఒక మాట వచ్చిందంటే వాడిని శిక్ష పడుతుంది. లేట్ అయినా పర్వాలే, నిదానంగా అయినా సరే కానీ నేను సరిగ్గా మాట్లాడాలని ఆ జడ్జికి తెలుసు. మనం కూడా ఆ జడ్జి లాంటి వాళ్ళమే, మన మాట మంత్రం అవుతుంది వేరే వాళ్ళ మీద. మనం బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి మాట్లాడేటప్పుడు. ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ధ్యానం కుదరదు, ఆలోచనలు వస్తున్నాయి, నాకు ఏ జబ్బు తగ్గలే అనకూడదు.
నీకు ధ్యానము కుదిరలేక తగ్గిలేదు, నువ్వు సరిగ్గా చేస్తలేవు, అది చూసుకుంటలేవు నువ్వు. కానీ ధ్యానాన్ని తప్పు పడుతున్నావు నువ్వు. ధ్యానంలో పవర్ ఉంది, నీవు ఎక్కువ టైం చేసి ఉండకపోవచ్చు, నీకు ఆలోచన లేకుండా కూర్చోలేకపోయి ఉండొచ్చు. ధ్యానాన్ని తప్పు పడుతున్నావు నువ్వు. అట్లా మాట్లాడకూడదు, సరిగ్గా మాట్లాడాలి మాటలు. మాంసం తిన్నాక నాకు చాలా ఆరోగ్యం వచ్చింది, మంచిగా అయినా తినకుండా అయినాక అని చెప్పాలి. మొన్న క్యాన్సర్ పేషెంట్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సర్ తీసేసింది ఆమెకు, ఎడమ క్యాన్సర్ తీసేసినాక ఐదేళ్ళు అయింది. ఆమె బలవాగా ఆ సంవత్సరం మాంసం గుడ్డు అన్ని బంద్ చేసినది పాపం. బంధువులు, ఇంటి పక్క వాళ్ళు, వాళ్ళు వీళ్ళు డాక్టర్లు అందరూ కలిసి మళ్ళీ తినబెట్టినారు. తిను, బలం వస్తుంది, శక్తి వస్తుంది, తిను తిన్నాడు, తిన్నది. తిన్నాక రెండేళ్ళు అయినాక పూర శాతం కాకుండా కంప్లీట్గా నీరసం అయిపోయింది మనిషి. నువ్వు భయపడి చచ్చిపోతున్నావు నేనని ఆ భాగ్యలక్ష్మి మేడంతోన, ఆ నాయకురాల ఆ నమ్మడంతో మాట్లాడించిన, మీరు చెప్పండి ఆమెకు, మేము తినకుండా అయినాక మాకు క్యాన్సర్ పోయింది, తింటే చచ్చిపోతావు, ఆ తినే ఆ రోగం వచ్చినాక మళ్ళీ తింటున్నావు నీవు, మళ్ళీ మళ్ళీ తింటున్నావు కదా అని వీళ్ళతో మాట్లాడించిన. కొద్దిగా ఆమెకు ఉపశమనం కలిగి హ్యాపీగా ఫీల్ అయింది. నిజమే సార్, నేను తిన్నప్పుడు బాగున్నా, తిన్నాక నాకు ఇట్లా అయింది కదా అన్నది. అని ఏం చెప్తున్నామంటే, ఈ మాంసము నాతో పాటు పది మందికి ఆపరేషన్ చేస్తే పది మంది మాంసం తిని చచ్చిపోయింది అన్నది. చూడండి, అందుకే మాట మీద ధ్యాస పెట్టుకొని స్పష్టత ఉండాలి, మాటల క్లారిటీ ఉండాలి. ఆలోచన మీద ధ్యాస అవసరం లేదు, చేష్టలు పట్టించుకోవద్దు. నీ యొక్క వాక్కును సరి చేసుకుంటే మనం గురువులం అవుతాం. ఓకేనా? అందరికీ నమస్కారం, thank you, నమస్తే. మేడం వాళ్ళు మాట్లాడతారు. మీరు.